పెద్దలు, ముఖ్యమైన వాళ్ళు కొంతమంది సభా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతాను. ఎవరిని పిలుస్తారు? టీకే షణ్ముగం గారు, టీకే షణ్ముగం గారు, ఏఆర్ కుమార్ గారు, ఏవి కుమార్ గారు అందరూ కూడా సభా వేదిక పైకి కొంతమంది రావాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి సమావేశంలో సమయం తక్కువ ఉండడం వల్ల శాసనసభ్యులు మరి యొక్క కార్యక్రమానికి
ఆకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం.
అమరేంద్ర బాబు గారు పైన ఉన్నారా? అన్నా ప్లీజ్ దయచేసి దగ్గరికి రండి. ఇంకా జగదీష్, చాలా సంతోషం. అందరినీ పిలిచాను, కూర్చోండి. ఇదే అమరేంద్ర బాబు వచ్చినారు. స్వామి గారిని చెప్పినాను, దీనికి ముందు ఇదంతా చెప్పినాను. కూర్చోండి.
చిన్న కోరికలు మిమ్మల్ని మరీ ఒకసారి కోరుతున్నాము. మరి శ్మశాన వాటికలో దాదాపు ఇరవై ఐదు లక్షలు శాంక్షన్ చేసి మీరు అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. దాంతోపాటు ఇప్పుడు బోర్ కావాల్సినటువంటిది ఉంది, దానికి ఒక షెడ్ నిర్మించాలి, అదేవిధంగా ట్యాంకు ఏర్పాటు చేయాలి, దానికి ఒక ఇరవై లక్షల రూపాయలు అవసరమవుతుంది దానికోసం. అదేవిధంగా మునీశ్వర దేవాలయంలో గోరితోట దగ్గర ఉన్నటువంటి దానికి ఒక భవన నిర్మాణం కార్యక్రమం ఒకటి ఉంది. సీనప్ప తోపు కర్మక్రియ నిర్వహించడం కొరకు కొంత సదుపాయాలు కావాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా కమ్యూనిటీ బిల్డింగ్ కోసం కొంత మీరు చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటివి చిన్న చిన్న కోరికలే మావి, దయచేసి తీరుస్తారని, అదేవిధంగా మాపై మా మా వైపు మీ యొక్క చల్లని చూపులు ఉంటాయని, మా అభివృద్ధికి మీరు చేదోడు వాదోడుగా ఉంటారని మా యొక్క కులస్తుల తరఫున తెలియజేసుకుంటూ ఈ సమావేశానికి మీరు పిలిచిన వెంటనే వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రస్తుతము ఒకసారి మీరు మాట్లాడాల్సింది. రెండు వేల తొమ్మిదవ సంవత్సరం మాకు మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చినగాండ్ల వీధిలో సమావేశాన్ని నిర్వహించి మేము శ్మశాన వాటికకు అభివృద్ధికి నిధులు కావాలని అడిగిన వెంటనే ఐదు లక్షల రూపాయలు శాంక్షన్ చేసి కాంపౌండ్ వాల్ నిర్మించడానికి సహకరించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో మీరు ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో మా కులస్తులుగా ఉన్నటువంటి రామయ్య గారిని కౌన్సిలర్గా, అదేవిధంగా జేఎస్ విజయబాబు గారు కౌన్సిలర్గా పోటీ చేయడానికి టికెట్లు ఇచ్చి ప్రోత్సహించినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో రెండు వేల పద్నాలుగు నాడు మరి శ్మశాన వాటికలో మనకు మిగిలినటువంటి కాంపౌండ్ వాల్ను నిర్మించడానికి పది లక్షల రూపాయలు, అదేవిధంగా ఐదు లక్షల రూపాయలతో కాంపౌండ్ వాల్ కాకుండా సీసీ రోడ్డు నిర్మించడానికి, అదేవిధంగా ఐదు లక్షల రూపాయలతో గేటు ఆర్చు నిర్మించడానికి మొత్తంగా ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేసి మా మీద మీరు చూపించినటువంటి కరుణకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఇటీవల రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మనకు మా కులస్తుడైనటువంటి ఆర్బీసీ కుట్టి గారిని టౌన్ టీడీపీ ప్రెసిడెంట్గా నియమించినందులకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇటీవల జరిగినటువంటి వాటర్ యూజర్ అసోసియేషన్ ఎన్నికలలో మా మా కులస్తులైనటువంటి ఏవి కుమార్ గారిని ప్రెసిడెంట్గా ఎన్నుకోవడానికి మీరు చూపినటువంటి చొరవ అభినందనీయం. మీకు సదా కృతజ్ఞులుగా ఉంటూ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా ప్రతి సందర్భంలో కూడా మమ్మల్ని గుర్తించుకొని మా యొక్క అభివృద్ధికి మీరు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. ఇదే రకమైనటువంటి చూపును, కరుణను మా పైన ఉంచి మా యొక్క అభివృద్ధికి, మా కులంలో ఉన్నటువంటి నిరక్షరాస్యులైనటువంటి వ్యక్తులు కావచ్చు, పేదగా ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, అనేక రకాలైనటువంటి ప్రభుత్వ పథకాలు ఉన్నాయి. వాటిని మా వైపు పంపడానికి మీరు కృషి చేస్తారని మేము సభావేదిక పరంగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తున్నాము.
వందనాలు. మన శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి మరియు ఇక్కడ విచ్చేసిన మా గాండ్ల కులస్తులకు, ఇతర కులస్తులకు అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈరోజు మా గాండ్ల సేవ సంక్షేమ సేవా సంఘానికి ఇచ్చేసి ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణకు అమర్నాథ్ రెడ్డి గారు రావడం, మరి మా గాండ్ల కులస్తులకు మనం కొన్ని కార్యక్రమాలు చేసినవి అన్నీ కూడా మన మా యొక్క శ్రీధర్ టీచర్ గారు అవన్నీ కూడా వినిపించినారు. ఇంకా ఈ రాబోయే కాలంలో మా కోరికలు కొన్ని ఉన్నాయి. ఆ కోరికలు కూడా మీరు తీర్చాలని కోరి ప్రార్థిస్తూ, మీరు మీ యొక్క సదావకాశం కల్పించిన అమర్నాథ్ రెడ్డి గారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
కులస్తుల్లో కూడా గాండ్ల కులస్తులు ఎక్కువ మంది ఉన్నారు. గాండ్ల కులస్తులు దాదాపు ఒక తొంభై శాతం వరకు తెలుగుదేశం పార్టీ పైనే తెలుగుదేశం పైనే మొగ్గు చూపించడం కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రత్యేకంగా అమరన్న గారు అంటే గాండ్ల కులస్తులకి ప్రత్యేకమైన అభిమానం. ఎందుకంటే గాండ్ల కులస్తులను గుర్తించి వారిని ఎక్కడో ఒక విధంగా మంచి స్థాయిలో పెట్టాలనేసి, అదేవిధంగా ఆ కులాన్ని అభివృద్ధి చేయడానికి ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తే వాళ్ళు ఆ కులాన్ని డెవలప్ చేసుకోవడం కానీ, వాళ్లకు సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా అందించాలో అది కూడా అన్ని రకాలుగా అన్నగారు ముందుండి మనకు సహాయ సహకారాలు దాదాపు పదహైదు సంవత్సరాలుగా అన్నగారు పలమనేరులో ఎమ్మెల్యేగా ఉండడం, అదేవిధంగా మనకు అందరికీ నిత్యం అందుబాటులో ఉండి అన్ని కార్యక్రమాలకు ఎప్పుడు అడిగినా కూడా లేదని కూడా వెంటనే కార్యక్రమాలు మాకు చేయడం, అదేవిధంగా మున్ముందు కూడా తెలుగుదేశం పార్టీకి గాండ్ల కులస్తులు అందరూ అండగా ఉంటారు. అదేవిధంగా మీకు ప్రత్యేకంగా మేమందరం అండగా ఉంటామనేసి మరొకసారి తెలియజేసుకుంటూ, అదేవిధంగా త్వరలో మంత్రి పదవిని అన్నగారు వస్తుందనేసి మనస్ఫూర్తిగా ఆ కలియుగ దేవుడు వెంకటేశ్వరుని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా మంత్రివర్య రావడం గద్యం, దానిలో ఎక్కడ కానీ అనుమానమే లేదనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మాకు ఆల్రెడీ పెద్దవాళ్ళు చెప్పారన్న చిన్న చిన్న సమస్యలు తప్పకుండా దాన్ని మీరు నెరవేర్స్తారనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. కాబట్టి ఈ యొక్క కార్యక్రమానికి మా వాళ్ళు అందరూ లేట్గా రావడం, ఇంకా ప్రోగ్రామ్ ఉంది లేట్గా.
Thank you sir.
Gandla కుల పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir.
Gandla కులస్తులకు సంబంధించి అప్పుడే కొంతమంది పెద్దలు మాట్లాడారు. గాండ్ల కులానికి సంబంధించి నెంబర్తో పనిలే, ఎంతమంది ఉన్నా అనేది ప్రశ్న కాదు, ఎంత ప్రభావితం చేయగలిగిన శక్తి ఉందనేది గురించి మాట్లాడితేనే బాగుంటుందని నాకు తెలుసు. అంటే ఈ కులంలో ఎక్కువ వ్యవసాయం, వ్యాపారం రెండు రంగాల పైన కూడా ఎక్కువగా కూడా ఆధారపడి జీవనం సాగించేటువంటి పరిస్థితి ఉంది. అప్పుడే అమరేంద్ర బాబు కూడా రెండు మూడు విషయాలు చెప్పాడు, చిత్తూరు, పలమనేరు, కుప్పం అని. ప్రధానంగా కొంత మన పక్కన తమిళనాడు రాష్ట్రం ఉంది, అక్కడి నుంచి కూడా ఎక్కువ మంది ఈ ప్రాంతానికి గతంలో మనమందరం కూడా మద్రాసు రాష్ట్రంలో ఉండేటప్పుడు, అప్పుడు సమైక్య రాష్ట్రం, ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఉంది కానీ ఆంధ్ర రాష్ట్రం పుట్టక ముందు నుంచినే మనకందరికీ కూడా మద్రాసు క్యాపిటల్గా ఉండేది సౌత్ ఇండియాకు. అప్పటి నుంచినే ఈ కులాల యొక్క ప్రభావితం ఈ ప్రాంతంలో ఎక్కువ ఉంది. ఈరోజు కుప్పంలో కావచ్చు, పలమనేరులో కావచ్చు, చిత్తూరులో కావచ్చు, ఎక్కువ వ్యవసాయ భూములు కానీ ఎక్కువ వ్యాపారాలు కానీ వాళ్ళ చేతుల నుంచినే గతం నుంచి నడుస్తూ ఉన్నాయి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చూసా, మా తండ్రి గారు తాతల కాలం నుంచి ప్రధానంగా ఈ పట్టణంలో, ఈ పలమనేరు పట్టణంలో ఎక్కువ అటు చిన్నగాండ్ల మీద కానీ పెద్దగాండ్ల మీద కానీ పూర్తిగా అక్కడ ఉన్న పట్టణం మొత్తం అటు వీకోట ప్రాంతం కానీ అన్ని ప్రాంతాల్లో, నాకు రాయలపేట కావచ్చు, వీకోట కావచ్చు, బైరెడ్డిపల్లి కావచ్చు, అన్ని టౌన్ల హెడ్ క్వార్టర్లో నివసించి ఎక్కువ ప్రజలకు అందుబాటులో ఉపయోగకరంగా ఉండేటువంటి ప్రాంతం ఆ రోజు నుంచి. అంటే వ్యాపారం ఒక లాభాపేక్ష కాకుండా వ్యాపారం ద్వారా ఆ చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగానికి, ప్రజలకు కూడా కొన్ని సేవ చేసేటువంటి కార్యక్రమాలు కూడా అవకాశాలు ఉంటాయి. దాన్ని చేసేటువంటి ఈ కులస్తుల గురించి నేను ఎక్కువ చెప్పాల్సిన పని లేదు. అయితే నేను చెప్పాల్సింది ఒకటే, మా తండ్రి గారు రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ, ఆ తర్వాత నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత కానీ, అటు పుంగనూరు కావచ్చు, ఇటు పలమనేరు కావచ్చు, మా తండ్రి గారికి పూర్తిగా పర్సనల్ అసిస్టెంట్గా రవి అని ఉండేటాడు, గాండ్ల కులస్తులే. ఎప్పుడు ఏ లెటర్ డ్రాఫ్ట్ చేయాలన్నా ఆయనే చేయాలి. అప్పటి నుంచి నేను కూడా అక్కడ కూడా పుంగనూరులో ఎక్కువ గాండ్ల కులస్తులతోనే కలిసి పెరిగాం. ఇక్కడ పలమనేరుకు వచ్చిన తర్వాత కూడా మీతోనే ఎక్కువగా కూడా కలిసి ఉన్నా. ముఖ్యంగా రాజీ కుటుంబం, ఎందుకంటే ఈరోజు కాదు, రాజకీయాలుగా పార్టీలు రకరకాలుగా ఉండొచ్చు, కానీ ముఖ్యంగా వాళ్ళ తండ్రి గారు కానీ తర్వాత రాజీ కానీ ఇక్కడ తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఆ కులం పూర్తిగా కూడా దాంతో వెన్నంటి ఉంది. ఈరోజు పలమనేరు ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ పటిష్టవంతంగా ఇంకా నడుస్తూ ఉందంటే దానికి ప్రధానంగా వెన్నంటి ఉండి మీ కులం నడిపించిందని ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు రెండు మూడు చిన్న చిన్న కార్యక్రమాలు అడిగారు. రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు ఏం చేశాము? మీరు అడిగింది ఎప్పుడు కూడా మాకు చేతనైంది, చేయగలిగింది. ఏం అడిగారని కాదు, కానీ మా శక్తి మేర చేయడానికి నేను సిద్ధంగా నేను ఉంటానని చెప్పి మరొకసారి మీకు తెలియజేసుకుంటున్నాను. అటు సంఘానికి సంబంధించి కావచ్చు, అభివృద్ధి పరంగా కావచ్చు, రాజకీయ పరంగా కావచ్చు, ఎక్కడ అవకాశం వచ్చినా తప్పనిసరిగా మీకు ఇవ్వాల్సినటువంటి గుర్తింపు ఇవ్వడానికి తప్పనిసరిగా నేను ముందుంటానని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీరు కోరిక, ఎందుకంటే ఈరోజు మీలో కూడా పేదోళ్ళు ఉన్నారు, బాగా ఆస్తిపరులు ఉన్నారు. కొంత మీరు చేయాలనుకుంటే పెద్ద లెక్క కూడా కాదు, ఎందుకంటే ఇది ఒక బలమైనటువంటి కుటుంబాలు ఉండేటువంటి ప్రాంతం. అయినా ప్రభుత్వ పరంగా నేను చేయగలిగింది, ఎందుకంటే ఆ రోజు మీరు అడిగింది కూడా తప్పనిసరిగా చేశా. ఈరోజు మీరు అడుగుతూ ఉండేది కూడా అక్కడ మునీశ్వర స్వామి గుడి దగ్గర ప్రధానంగా అక్కడ డబ్బులు ఖర్చు పెట్టడానికి కాదు, కానీ అది ఇంకోరి చేతుల్లో పోకుండా పక్కన దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత అయితే మన పైన ఉంది.
దాన్ని సెక్యూర్ చేసుకోవడానికి సొంతంగా మీరు డబ్బులు పెట్టేదానికంటే ప్రభుత్వం నుంచి డబ్బులు పెడితే దాన్ని సెక్యూర్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. దాన్ని ఆ రకంగా మీరు అడిగారేమో నేను అర్థం చేసుకుంటా ఉన్నా. లేకపోతే దానికి ఐదు లక్షలు పది లక్షలు తేలేని శక్తి లేనటువంటి కుటుంబాలు ఇక్కడ ఉన్నాయంటే నేనైతే నమ్మను. డబ్బులు కావాలంటే మీ దగ్గర ఒకసారి కూర్చుంటే ఐదు నిమిషాల్లో డబ్బులు ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు ఈ కాలము మీరు అనుకుంటే పెద్ద డబ్బు కాదు, పెద్ద పని కాదు. అయితే ప్రభుత్వ పరంగా ఉంటే దాన్ని భద్రత ఉంటుంది, భద్రత ఉంటుంది, ఒక సిస్టమ్ ఉంటుంది. దానికోసం మీరు అడిగారని నేను అనుకుంటా ఉన్నా. ఆ భద్రతను కాపాడడానికి అయితే నేను ఖచ్చితంగా నా వంతు సహాయ సహకారాలు చేస్తాను. మీరు ఆ బోరా, మోటరా, షెడ్డా, అక్కడి నుంచి ఎంత వస్తుంది, మనం ఇక్కడి నుంచి ఎంత చేయాలా అని మళ్ళా కూడా కూర్చొని మాట్లాడుకుందాం. ఎందుకంటే నేను మీ మధ్యకే వచ్చేసిన, ఇప్పుడు పలమనేరులోనే నేను కూడా కాపురం ఉంటా ఉన్నాను కాబట్టి మీరు ఏ రోజైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. పూర్తిగా పార్టీ అధ్యక్షుడిగా మనోడిని పెట్టినాం పుట్టిని, కాబట్టి మీరు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా నన్ను అడగచ్చు. కాబట్టి దాని విషయం తప్పనిసరిగా నా వంతు సహాయ సహకారాలు నేను మీకు అందిస్తానని. ఎందుకంటే ఎక్కువసేపు అయితే మీకు చెప్పి నేను కరెక్ట్గా కొంత టైం మెయింటైన్ చేస్తాను. మీరు ఏ టైం చెప్పినారో ఆ టైంని కరెక్ట్గా నేను ఇక్కడికి వచ్చినా, కాకపోతే మధ్యాహ్నం భోజనాలు ఏర్పాటు చేసినారు కాబట్టి ఆ రెండింటికి అనుకూలంగా కొంచెం లేట్గా మనుషులు వస్తారని కూడా చెప్పడం జరిగింది. అందుకే నాకు అవకాశం ఉంటే కైగల్ ప్రాంతంలో ఈరోజు రెవెన్యూ సదస్సులు ఉన్నాయి. ఎందుకంటే కైగల్లో ఎక్కువగా కూడా ల్యాండ్ డిస్ప్యూట్లు ఉన్నాయి కాబట్టి నా అవసరం అక్కడ ఉందంటే నేను అక్కడికి పోతా ఉన్నా. నాకు సమయం కానీ వస్తే మళ్ళా కూడా వచ్చి మీతో ఒకసారి మాట్లాడిపోయేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని క్యాలెండర్ ఆవిష్కరణ కానీ మిగతా కార్యక్రమాలు కానీ ఇవన్నీ కంప్లీట్ చేద్దాం. మళ్ళీ మీరు మాట్లాడిన తర్వాత ఇంకేదైనా ఇష్యూస్ నా దృష్టికి తేవాలంటే కూడా తప్పనిసరిగా మీరు ఎప్పుడైనా ధైర్యంగా రావచ్చు. మా ఇల్లు మీ ఇల్లు అని అనుకోండి, మీకు ఇక్కడ ఏమి ఇబ్బంది లేదు. ఏ నిమిషంలో అర్ధరాత్రి వచ్చినా కూడా మీకు అందుబాటులో ఉండి చేయడానికి మీ ప్రజాప్రతినిధిగా, మీ మనిషిగా, అంటే శాసనసభ్యుడిగానే చెప్పట్లే, నేను అమర్నాథ్ రెడ్డిగానే మీకు మాట్లాడుతా ఉన్నా. ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా నేను అధికారంలో ఉన్నా లేకపోయినా నా శక్తి మేరకు నేను చేయడానికి మీకు ముందుండి పనిచేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి గాండ్ల కుల పెద్దలకు, సోదర సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.